లాస్ట్ ఎండ్ ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే అనన్య పట్టు అని చాలా మంచి ఐటమ్ ఉంది, సాఫ్ట్ లో కూడా ఉంది, హ్యాపీగా ఫీల్ కావాలి అట్లాంటి వెరైటీస్ ఉంది. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ లో సూపర్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా రిచ్ కలర్ కాంబినేషన్ ఉంది. దీని ప్రైస్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. ఎందుకంటే టకాటకా వెళుతుంది, టకాటకా అయిపోతుంది మన దగ్గర. Welcome to KB fashion. నా పేరు బసవరాజు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా వీడియో చేస్తాను, కొత్త కొత్త వెరైటీస్ ఇక్కడ వీడియోలో పెడతాను. ఎందుకంటే చిన్న వీడియో ఉంటుంది, ఎందుకంటే మంచి ఐటమ్స్ కూడా కావాలంటే మంచి ఐటమ్స్ ఈ వీడియోలో పెడతాను. ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా చూడండి. ఎందుకంటే క్రిస్మస్ ఉంది, అన్ని వెరైటీ చూపిస్తున్నా. ఇది చూడండి, ఎందుకంటే ఈ ఐటమ్ చాలా బాగుంటది. ఇది మాత్రం మనకు వన్ సిక్స్టీ ఫైవ్ లో వస్తుంది. ఐటమ్ చాలా బాగుంటది, డిజైన్స్ కానీ కాంబినేషన్ కానీ ఐటమ్ కూడా కానీ. ఇది చూడండి, బండల్ బండల్ వస్తుంది. ప్రతి బండల్లో సిక్స్టీన్ పీసెస్ ఉంటాయి. కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా మంచి ఐటమ్, లైట్ వెయిట్ సారీ వస్తుంది. ఓన్లీ వన్ సిక్స్టీ ఫైవ్ లో సూపర్ ఐటమ్స్ ఉన్నాయి. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. ఇందులో వెరైటీస్ కానీ ఐటమ్ కానీ ఏదైనా కావాలో చూపించేస్తాను. ఇందులో మాత్రం డిజైన్స్ చాలా ఉంటాయి. ఎందుకంటే మన గిఫ్ట్ పర్పస్ కావాలి, ఎవరికైనా ఇచ్చడానికి సేల్ చేయడానికి మినిమం మనం సేల్ చేసినా కూడా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అమ్ముకోవచ్చు. చాలా మంచి ఐటమ్ ఉంటుంది. సిక్స్ మీటర్ కట్టు మాత్రం ఖచ్చితంగా వస్తుంది, చిన్న మాత్రం రాదు సార్. మంచి ఐటమ్ ఉంది, మంచి వెరైటీస్ ఉంటుంది. ఒకసారి షాప్ విజిట్ చేయండి. ఐటమ్ కొత్త కొత్త వస్తూనే ఉంటది. వీడియోలో మొత్తం కొత్త కొత్త వెరైటీసే కనిపిస్తాయి మీకు. ఏ వీడియో కూడా మనం ఓపెన్ చేశారనుకోండి ఖచ్చితంగా కొత్త వెరైటీస్ ఉంటుంది. ఎందుకంటే కేబీ ఫ్యాషన్ అనేది ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది, పెద్ద షాప్ ఉంది, ఫిఫ్త్ ఫ్లోర్ ఉంది. ప్యూర్ నమ్మకంతో రావచ్చు, మంచి ఐటమ్స్ దొరికిపోతాయి. ఎందుకంటే ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి, ఓరియా జార్జెట్ అంటారు. చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా మొత్తం క్వాలిటీ కానీ క్లాత్ కానీ చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటది. ఇది మాత్రం మనకు టూ హండ్రెడ్ వస్తుంది. చాలా మంచి ఐటమ్. ఎందుకంటే మన దగ్గర one sixty five, one eighty five, two hundred, two fifty ప్రతి ఐటమ్ ఉంటుంది. నేను ఏ వీడియోలో కూడా చూపిస్తున్నాను, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంది వన్ సిక్స్టీ ఫైవ్. ఎందుకంటే వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి two hundred, one eighty five, one ninety five, two hundred, two fifty. మనకు మంచి క్వాలిటీ కావాలంటే విత్ బాక్స్ వస్తుంది. అది టూ టెన్ నుంచి స్టార్ట్ అవుతుంది. టూ టెన్ నుంచి స్టార్ట్ అయితే థౌసండ్ రూపీస్ వరకు మన దగ్గర విత్ బాక్స్ ఐటమ్ దొరికిపోతుంది. ఎందుకంటే ఏ బాక్స్ లో కూడా కావాలి అన్ని ఎయిట్ ఎయిట్ పీసెస్ తీసుకోవాలి, సింగిల్ పీసెస్ మాత్రం ఇవ్వం. ఇలాంటి ఐటమ్ లో మనకు కావాలి, బండల్ ఐటమ్ లో కావాలంటే ఎయిట్ పీసెస్ ఉంటాయి, సిక్స్టీన్ పీసెస్ బండల్ వస్తుంది. మీకు బండల్ కావాలి అదే రేటు, మళ్ళీ సింగిల్ పీస్ కూడా కావాలి అదే రేటు. వన్ సిక్స్టీ ఫైవ్ ఉంటే వన్ సిక్స్టీ ఫైవ్ వస్తుంది, వన్ ఎయిటీ ఫైవ్ ఉంటే వన్ ఎయిటీ ఫైవ్ మాత్రం వస్తుంది. ఎందుకంటే ఏ ఐటమ్ లో కూడా తీసుకున్నా మినిమం ఎయిట్ పీసెస్ లేకుంటే సిక్స్టీన్ పీసెస్ బండల్ తీసుకోవాలి. మన దగ్గర సింగిల్ మాత్రం ఇవ్వలేం. ఎందుకంటే హోల్సేల్ అయినప్పుడు హోల్సేల్ లాగానే తీసుకోవాలి. రీటైల్ పద్ధతి ఇక్కడ ఉండదు. రీటైల్ లో మాత్రం మనం ఎక్కువ సారీస్ కూడా వేయలేము. సింగిల్ సారీస్ మన దగ్గర యాక్చువల్లీ అమ్మలేం కూడా. ఎందుకంటే మనకు హోల్సేల్ అయినప్పుడు మనకు దొరికేది ఒక టూ రూపీస్ త్రీ రూపీసే. ఆ ఎందుకంటే ఆ టూ త్రీ రూపీస్ లోపటే మనం బిజినెస్ చేస్తాం. One sixty five saree one sixty five ఇస్తాం మీకు వితౌట్ జిఎస్టీ. జిఎస్టీ మాత్రం ఉండలేదు, ఎందుకంటే మన దగ్గర జిఎస్టీ పెట్టాం. వన్ సిక్స్టీ ఫైవ్ ఉంటే వన్ సిక్స్టీ ఫైవ్ నుంచే ఇస్తాం ఖచ్చితంగా. ఒకసారి షాప్కు వచ్చి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు వెరైటీస్ మాత్రం కొత్త కొత్త చూపిస్తాం. కొత్త వెరైటీసే ఈ వీడియోలో పెడుతున్నా. క్రిస్మస్ కి చాలా మంది అంటారు వైట్ లో చాలా మంచి మంచి డిజైన్స్ కావాలి. ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి. ఈ వైట్ లో అనేది మీకు ఖచ్చితంగా చాలా డిజైన్ చూపిస్తాను. ఎందుకంటే మన చర్చ్ కానీ మనం డైలీ కట్టుకోవడానికి కూడా చాలా మంచిగా కావాలి. సండే టైంలో మనకి ఇలాంటి వైట్ లో మనకు మంచి సారీస్ కావాలనుకుంటాము. ఇది మొత్తం ఓరియాలో, ఇది కూడా ఇందులో మొత్తం జరీ వస్తది. సారీలో మొత్తం జరీ ఉంది. ఇక్కడ చూడండి, బండల్ బండల్ తీసుకోవాలి. ఏ ఐటమ్ లో కూడా కావాలి బండల్ బండల్ తీసుకోవాలి. సింగిల్ పీసెస్ మాత్రం ఇయ్యం. ఎందుకంటే ఈ వీడియోలో మాత్రం కొన్ని కొన్ని సారీస్ పెడుతున్నా.
మీరు షాప్ వచ్చారనుకోండి, ఈ ఐటమ్ లో కూడా చాలా డిజైన్ చూపిస్తున్నా. ఇది కూడా చాలా తక్కువ ధరలో ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. ఎందుకంటే దీని ప్రైస్ కూడా వచ్చి మనకు టూ ట్వంటీ ఉంది. ఓన్లీ టూ ట్వంటీలో ఇలాంటి వెరైటీస్ ఎక్కడ దొరకదు కూడా. షాప్ విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నమ్మకంతో కూడా వస్తుంది, నమ్మకంతో కూడా తీసుకెళ్ళొచ్చు. సిక్స్ మీటర్ సారీ ఉంటది. ఎందుకంటే సారీస్ లో కొంతమంది అంటారు ఫోర్ థర్టీ సారీనే ఉంటది, కానీ వన్ థర్టీ వన్ ఫార్టీ అంటారు. అలాంటి వీడియో నమ్మొద్దు. ఎందుకంటే ప్యూర్ హోల్సేల్ షాప్ ని నమ్ముకొని రండి. కేబీ ఫ్యాషన్ అనేది నమ్మకం షాప్ ఉంది, ఓల్డ్ షాప్ ఉంది, ముప్పై సంవత్సరాల షాప్ ఉంది. చిన్న షాప్ కూడా కాదు, చాలా పెద్ద షాప్ ఉంది. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, మనకు లెనిన్ లో ఉంది. ఈ లెనిన్ చూడండి ఎంత బాగుంది, తక్కువ ప్రైస్ లో చాలా మంచిగా ఉంది. ఎందుకంటే ఈ ఐటమ్ మనకు ఆఫర్ లో వచ్చిన ఐటమ్ ఉంది, తక్కువ రేట్ లో. లెనిన్ లెనిన్ అయితే అందరికీ తెలుసు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు లెనిన్ ఈ రేట్ లో ఎక్కడ దొరకదు కూడా, ఇక్కడ రాదు కూడా ఈ రేంజ్ లో. ఎందుకంటే ఇక్కడ త్రీ డిజైన్స్ పెట్టాను, మీరు షాప్ వచ్చారనుకోండి టెన్ నుంచి ట్వంటీ డిజైన్ చూపిస్తా. ప్రతి దానిలో ఫోర్ ఫోర్ పీసెస్ తీసుకోవాలి, ఎందుకంటే హోల్సేల్ అయినప్పుడు ఖచ్చితంగా ఫోర్ ఫోర్ తీసుకోవాలి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటది, పళ్ళు కూడా చాలా బాగుంటది, రిచ్ పళ్ళు వస్తది. ఇది చూడండి రిచ్ పళ్ళు ఉంది. ఇక్కడ బ్లౌజ్ కూడా ఎంత బాగుంది చూడండి. ఇది మొత్తం బ్లౌజ్. ఎందుకంటే నేను హోల్సేల్ అయిన పాటికి నేను సారీ మాత్రం ఓపెన్ చేస్తాను, జస్ట్ ఏదో ఓపెన్ చేసి చూపిస్తున్నా. దీని ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. ప్రైస్ విన్నారనుకోండి ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ రేట్ లో ఎక్కడ కూడా దొరకలేదు. ఎందుకంటే కేబీ ఫ్యాషన్ అనేది నమ్మకం షాప్ ఉంది, ఓల్డ్ షాప్ కూడా ఉంది. ముప్పై సంవత్సరాల షాప్ అంటే చాలా మంది మన దగ్గర నమ్మకంతో వస్తారు. అందుకే వీడియోలో ఖచ్చితంగా దీని ప్రైస్ వచ్చి మనకు టూ సిక్స్టీ ఫైవ్ లో తక్కువ రేట్ లో చాలా మంచి ఐటమ్ ఉంది, two sixty five only. Next variety చూడండి, టస్పా సిల్క్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ ఇక్కడ బండల్ పెట్టాను ఈ ఐటమ్ కూడా, ఎందుకంటే మొత్తం చిన్న లెనిన్ ఉంది, లైన్స్ ఉంది, లైన్స్ లో మొత్తం చెక్స్ ఐటమ్స్ వస్తది. ఇది చూడండి, ఎందుకంటే సిల్వర్ లైన్స్ ఉంది మొత్తం సారీస్ లో, చాలా మంచి ఐటమ్ ఉంది. ఎందుకంటే మనకి లెనిన్ లో హ్యాండ్లూమ్ ఐటమ్ లాగా ఉంటది. టస్పా సిల్క్ అంటే నంబర్ వన్ ఐటమ్, సాఫ్ట్ ఉంటది, వాషబుల్. ఏంటంటే ముడత అలా కూడా రాదు. రోలింగ్ కూడా కొంతమంది అంటారు రోలింగ్ వస్తది, ఈ సారీలో మాత్రం రోలింగ్ రాదు. ఎంత వాష్ చేసినా థిక్గా అవుతుంది కానీ రోలింగ్ మాత్రం రాదు. తక్కువ రేట్ లో చాలా మంచి ఐటమ్ త్రీ థర్టీ ఫైవ్ లో ఉంది. మన దగ్గర షాప్ వచ్చారనుకోండి, దీనిలో కూడా డిజైన్స్, కలర్స్ కాంబినేషన్ ఏవి కావాలి ఓపెన్ చేసి మీకు పార్సల్ ఉంటే పార్సల్ లో ఓపెన్ చేసి ఇచ్చేస్తాను. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, గోల్డ్ ప్రింట్ వస్తది. గోల్డ్ ప్రింట్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. లైట్ వెయిట్ లో మన ప్యూర్ జార్జెట్ వస్తది. ఎందుకంటే ప్యూర్ జార్జెట్ చాలా తక్కువగా ఉంటది, కానీ గోల్డ్ ప్రింట్ మాత్రం వాషబుల్ ఉంటది. క్యాట్లాగ్ పీస్ ఉంది, ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలా క్యాట్లాగ్ చూడండి, ఈ మొత్తం క్యాట్లాగ్ లో ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది, ఐటమ్ కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ లో సూపర్ ఐటమ్ ఉంది. మన సేలింగ్ లో ఖచ్చితంగా చేస్తే సిక్స్ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు. మన దగ్గర మాత్రం ఫోర్ హండ్రెడ్ ఉంది. ఎయిట్ పీసెస్ క్యాట్లాగ్ ఉంది. ఇలా క్యాట్లాగ్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ క్యాట్లాగ్ లో ఉన్నాయి కలర్స్ మాత్రం, ఎందుకంటే మీరు షాప్ వచ్చారనుకోండి దీని కలర్ చూపిస్తాను. ఇలా చూడండి కలర్స్ కావాలంటే కూడా, ఎందుకంటే మన దగ్గర హోల్సేల్ అన్నప్పుడు ఖచ్చితంగా క్యాట్లాగ్ క్యాట్లాగ్ తీసుకోవాలి. నెక్స్ట్ వెరైటీ చూడండి, కొరియా పట్టు ఉంది. కొరియా పట్టు అంటే చాలా లైట్ వెయిట్ ఉంది, హ్యాండ్లూమ్ లో కూడా ఉంది. ఎందుకంటే మనకు టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ డైలీ వేర్ కట్టుకోవడానికి అఫీషియల్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ జస్ట్ ఈ ఈ క్యాట్లాగ్ లో చూడండి, ఇక్కడ క్యాట్లాగ్ ఉంది, మొత్తం ఎయిట్ కలర్స్ ఉంది. క్యాట్లాగ్ కూడా చాలా మంచి ఐటమ్, ఎందుకంటే ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ మొత్తం క్యాట్లాగ్ ఉంది. ప్రైస్ కూడా వచ్చి మనకు ఓన్లీ ఫోర్ సిక్స్టీ ఫైవ్. పళ్ళు బాగుంటది, రిచ్ పళ్ళు వస్తది.
బ్లౌజ్ కూడా రిచ్ రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఇక్కడ చూడండి బూటా ఉంది బ్లౌజ్ పైన, పళ్ళు కూడా బాగుంటది, రిచ్ పళ్ళు వస్తుంది. ఎందుకంటే ఎయిట్ కలర్స్ ఖచ్చితంగా తీసుకోవాలి, సింగిల్ పీసెస్ మాత్రం ఇయ్యను. ఓన్లీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది.
నెక్స్ట్ పట్టు
చూడండి అనన్య పట్టు అని చాలా మంచి ఐటమ్ ఉంది, సాఫ్ట్ లో కూడా ఉంది. ఎందుకంటే చందేరి మిక్స్ లో పట్టు ఐటమ్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది, ఐటమ్ బాగుంటది. కలర్ కాంబినేషన్ కూడా రిచ్ కలర్ కాంబినేషన్. జస్ట్ ఒకసారి మీరు షాప్ కి వచ్చారనుకోండి ఇలాంటి వెరైటీస్ చాలా దొరికిపోతాయి. ఎందుకంటే మనకు క్రిస్మస్ లో పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చారనుకో హ్యాపీగా ఫీల్ కావాలా, అట్లాంటి వెరైటీస్ ఉంది. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ లో సూపర్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా రిచ్ కలర్ కాంబినేషన్ ఉంది. సిక్స్ పీస్ బ్యాగ్ వస్తది, ఖచ్చితంగా సిక్స్ పీస్ తీసుకోవాలి. ఈ క్యాటలాగ్స్ లో చూడండి, ఇక్కడ ఫోర్ కలర్స్ ఉంది, ఇక్కడ టూ కలర్స్ ఉంది. దీని ప్రైస్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. ఎందుకంటే టకాటకా వెళుతుంది, టకాటకా అయిపోతుంది మన దగ్గర. ఎందుకంటే ఈ వెరైటీస్ మాత్రం చాలా తక్కువగా దొరుకుతుంది మార్కెట్ లో. చాలా సూపర్ ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్స్. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, లైగర్ సిల్వర్ అంటారు దీన్ని. చాలా మంచి ఐటమ్, చాలా మంది లైక్ కూడా చేస్తారు, చాలా మంచి ఐటమ్ కూడా ఉంది, వాషబుల్ ఉంది. ఎందుకంటే ఈ కలర్ చూడొచ్చు, లైగర్ సిల్వర్ అంటే వాషబుల్ సిల్వర్ ఉంది. ఎందుకంటే మీనా వచ్చింది మొత్తం సారీ పైన, ఈ పళ్ళు పైన కూడా మీనా ఉంది, మొత్తం పళ్ళు పైన కూడా మీనా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది దీనికి. ఎందుకంటే దీనిలో డిఫరెంట్ వెరైటీ మాట అనేది, ఎందుకంటే మనకు కాంట్రాస్ట్ కావాలి, కాంట్రాస్ట్ లో చాలా తక్కువగా వస్తుంది. దీంట్లో మాత్రం కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి బ్లౌజ్ చూపిస్తున్నా, ఒక్కసారి బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇలా చూడండి మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. లైగర్ లో లైగర్ సిల్వర్ ప్రింట్ అంటే నంబర్ వన్ ఐటమ్ ఉంది. తక్కువ ప్రైస్ లో చాలా మంచి item, only four thirty five లో ఉంది. ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ క్యాట్లాగ్ ఇక్కడ ఉంది, క్యాట్లాగ్ మాత్రం తీసుకోవాలి, సింగిల్ పీసెస్ మాత్రం ఇయ్యలేం. తక్కువ రేట్ లో చాలా మంచి item, only four thirty five. మన అడ్రస్ ఎందుకంటే చాలా మందికి తెలియదు కూడా, ఎందుకంటే మదీనా పటేల్ మార్కెట్ లో మన షాప్ చాలా సూపర్ షాప్ ఉంది, చాలా పెద్ద షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది. మదీనా సిగ్నల్ నుంచి కొంచెం చార్మినార్ రోడ్ రండి, రైట్ సైడ్ లో ఎందుకంటే ఒక కమాన్ ఉంది, కమాన్ లోపలికి వచ్చారనుకోండి కేబీ ఫ్యాషన్ అనేది చాలా పెద్ద షాప్ కనిపిస్తుంది. ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది. ఎందుకంటే నమ్మకం చేయండి, లైక్ చేయండి, ఎక్కడన్నా ఉన్నా కాల్ చేయండి, మా అబ్బాయి అక్కడ నుంచి వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. ఎందుకంటే పట్టు కావాలి, మ్యారేజ్ సీజన్ లో ఏ ఐటమ్ కూడా కావాలంటే మన షాప్ ఒకసారి విజిట్ చేసి చూడండి, చాలా వెరైటీస్ దొరుకుతాయి, చాలా మంచి మంచి వెరైటీ. ఎందుకంటే ఎప్పుడైనా కొత్త వెరైటీస్ కావాలంటే కేబీ ఫ్యాషన్ లో అనేది దొరుకుతుంది. ఇక్కడ మార్కెట్ లో కొత్తది ఏవి దొరకదు, ఎందుకంటే కొత్త మార్కెట్ చాలా షాప్స్ ఉన్నాయి, ఫోర్ సెవెంటీ ఫైవ్ షాప్స్ ఉన్నాయి. కానీ రీటైల్ షాప్ లో హోల్సేల్ అని పెడతారు, కానీ హోల్సేల్ లేదు. కేబీ ఫ్యాషన్ అనేది నమ్మకంతో రావచ్చు, ఎందుకంటే థర్టీ ఇయర్స్ ఓల్డ్ షాప్ ఉంది ఇది, హైదరాబాద్ లో నంబర్ వన్ షాప్ ఉంది. నమ్మకం చేసి రావచ్చు, నమ్మకం నుంచి తీసుకెళ్ళొచ్చు. వీడియోలో ఈ వీడియోలో ఏ వెరైటీస్ కూడా ఉంది, ఆ వెరైటీ మాత్రం ఖచ్చితంగా లాస్ట్ ఎండ్ ఎండ్ వరకు చూడండి.
షాప్ నుంచి.
ఎందుకంటే మొత్తం వెరైటీస్ కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి. మొత్తం వీడియో చూసి లైక్ చేయండి, ఎందుకంటే మంచి వెరైటీస్ దొరుకుతాయని ఖచ్చితంగా మీకు కూడా నమ్మకం వస్తుంది. ఆ నమ్మకంతో రావచ్చు కేబీ ఫ్యాషన్ కి.